Nirmal జిల్లా మామడ మండలంలోని పొన్కల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా మిఠాయిలతో శ్రీకృష్ణ తులాభారం నిర్వహించారు. ఆలయ అర్చకులు రామచంద్రాచార్య విజయసారథి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి మహిళలు మంగళహారతులతో, మిఠాయిలతో తెల్లవారుజామున ఆలయానికి చేరుకున్నారు.
ఆలయ యాజమాన్యంతో ఆరంభిద్దాం మనము. ఆ తర్వాత నేను కూడా మీతో పాటు ఆలయ మెంబర్లు. ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమజితి పశ్చాత్ నాేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హ వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనవభ్రవः సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం రాజస్పోషం గోపత్యం తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నుత ఇతి య ఏవం వేద ఇత్యుపనిషత్. తెలియకుండానే, తెలిసి అంటలే, తెలియకుండానే మీరు వేసేటప్పుడు చేతికి పేపర్లో లేదా కవర్లో ఏమైనా వస్తాయేమో కాస్త జాగ్రత్తగా చూసుకొని ఆ పేపర్లు కవర్లు ఏం రాకుండా ఉంటే తీసుకొని వస్తే వాడు దాంతో పాటు పేపర్లు ఇస్తారు కాబట్టి అవి కాస్త చూసుకోండి. మా విలేజ్ పెద్ద దిక్కు, మా విలేజ్ పెద్ద దిక్కు గిరిధరుడు. ఊరు మెంబర్లు. సగం ఇంకొకరి చేతికి ఇచ్చి వేయించకండి.
అయ్యో వదిన నువ్వు తేలేదా, సరే ఇగో నేను ఇస్తున్నా. అందుకోసం ఎవరి చేతిలో ఎవరు తీసుకువచ్చినటువంటి దాన్ని అన్యదా భావించకండి. మనం
తోటలో నానమ్మ లేదా? లాస్ట్ కూర్చున్నది. తోటలో నానమ్మకి ఇచ్చొచ్చిన.
తీసుకురావాలా?
అట్లా గట్లా చూడు, అట్లా చూడు, తీసుకొని రా నానమ్మ. ఏం కాదు కానీ ఇక్కడ కూర్చున్నారు కదా.
ఒక వరుస అయిపోయిన తర్వాత ఇంకో వరుస వస్తే బాగుంటుంది. దాంట్లో పేపర్లు లాంటివి, కవర్లు లాంటివి తెలియకుండా పడుతుంటాయి, కాస్త జాగ్రత్త చూడండి. పేపర్లు కవర్లు లాంటివి.
వేణుగోపాల స్వామి గోవింద, వేణుగోపాల స్వామి గోవింద. చాలా సంతోషం అక్కడికి. అందుకోసం మనం సంకల్పించుకున్నటువంటి యొక్క తులాభార కార్యక్రమాన్ని ఇప్పుడు మనం జరుపుకుందాం చక్కగా. మీరు తీసుకువచ్చినటువంటి ఆ స్వీట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్ చేయండి. మీరు తీసుకువచ్చినటువంటి డబ్బాలతో అక్కడ పెట్టవద్దు. డబ్బాలు ఓపెన్ చేసి మీరు తీసుకువచ్చినటువంటి ఆ స్వీట్స్ దాంట్లో పెట్టాలి. అందుకోసం డబ్బాలు ఓపెన్ చేయండి. కవర్లలో రోహంత పుష్పిణీ హరదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే ఇతి నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. భద్రం కర్ణేతి భద్రాసనం కల్పయిత్వా ఉపరి వస్త్రం పరిస్తీర్య భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగే. సుదర్శనమావాహ్య ఓం చరణం పవిత్రం వితతం పురాణం येन పూతస్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన పూతా అతి పాప్మానమరాతిం తరేమ. ఓం సుదర్శనాయ విద్మహే హేతిరాజాయ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. బోలో గోపాలకృష్ణ భగవానికి, బోలో గోపాలకృష్ణ భగవానికి. తో సహా మంగళహారతులతో లోపలికి వెళతారు. మనమందరం కూడా ఆ మంగళహారతులు పట్టుకొని ఆలయ మంటపంలో ఎవరు కూడా ఉండకుండా అందరం మనం ద్వయస్తంభం దగ్గరికి వెళతాము. వెళితే మీతో పాటు మన కృష్ణ పరమాత్మ, గోదాదేవి ఇద్దరు కూడా వస్తారు. ఆ అమ్మవారితో, స్వామివారితో మనం ఒక్క ప్రదక్షిణ చేస్తాము. బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాద్దేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంత్యభిసంవిశంతీతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార. అధీహి భగవో బ్రహ్మేతి త్వగుం హోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి స తపోతప్యత. మహోత్సవంలో 22వ రోజైనటువంటి ఈనాడు మనం సంకల్పించుకున్నటువంటి స్వామివారి శ్రీకృష్ణ తులాభార కార్యక్రమాన్ని మన భక్తులందరిచే కూడా స్వామివారు చాలా కన్నుల విందుగా జరుపుకోవడం జరిగింది.
నేను మీ అందరికీ కూడా మనం ఈ ఆదివారం నాడు కృష్ణ తులాభారం జరుపుకుందాము అని అనుకున్నప్పటి నుంచి కూడా నిన్నటి వరకు కూడా ఈ తులాభార కార్యక్రమానికి మీరందరూ ఇంత గొప్పగా సహకరిస్తారని, ఇంత ఘనంగా మనం జరుపుకుంటాము అని చెప్పేసి ఊహించలేదు. అనుకున్న దానికంటే కూడా చాలా ఘనంగా మీ అందరిచే స్వామి జరిపించుకున్నాడు. అలాగే ఈ ధనుర్మాస వ్రతంలో 22వ రోజైనటువంటి ఈ రోజు నిన్న మనం చెప్పుకున్నటువంటి పాశ్రంలో గోదాదేవి, నీలాదేవి అందరూ కూడా కలిసి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని నిద్ర లేపుతూ ఉంటే నిద్ర లేవటం లేదంట. ఎంత లేపినాగా నిద్ర లేవకపోయేసరికి ఇక చివరికి స్వామి, ఇక ఈ రోజు పాశ్రంలో చెప్తున్నారు, స్వామి ఇక నీవే దిక్కు మాకు, నీవు తప్ప ఈ ప్రపంచంలో ఇక మాకెవరూ కూడా లేరు, ఎవరిపై కూడా మేము ఆధారపడము, మీరే మాకు ఆధారము. మేము ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మేము ఏది చేసినా సరే ఆ జరిపించేటువంటి వాడివంతా కూడా నీవే. మేము మంచి చేసినా చెడు చేసినా, మాకు దానివల్ల లాభం కలిగినా నష్టం కలిగినా, పుణ్యం కలిగినా పాపం కలిగినా ఏదైనా సరే దానికి నీవే భారము అని చెప్పి అంగన్మాల్ గ్యాలత్తరషర్ అభిమాన భంగమాయ్ వందునిల్ పళ్ళి కట్టిల్ కీడే అని ప్రార్థిస్తూ, స్వామి ప్రపంచంలో ఉన్నటువంటి రాజులంతా కూడా మహారాజులు కావచ్చు, చక్రవర్తులు కావచ్చు, సామంతరాజులు కావచ్చు, వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క చరిత్రని విని శ్రీకృష్ణ పరమాత్ముడి కంటే కూడా గొప్ప ప్రపంచంలో ఎవరూ లేరు అని అనుకొని ఆ ప్రపంచంలో ఉన్నటువంటి రాజులంతా కూడా వచ్చి ఈ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పాదాల వద్దకు వచ్చి చేరారంట. మా అందరికీ నీవే దిక్కు అని చెప్పేసి. అలా ఆ ప్రపంచంలో ఉన్నటువంటి మహారాజులు, చక్రవర్తులు, సామంతరాజులు అందరూ కూడా ఏ విధంగా అయితే వచ్చి నీ పాదాల దగ్గరకు వచ్చి చేరారో, ఇదిగో మేము కూడా ఈ ధనుర్మాస వ్రత మహోత్సవం కోసం అని చెప్పేసి మీ పాదాల వద్దకి వచ్చి చేరాము స్వామి మేమంతా కూడా. మరి శ్రీకృష్ణ పరమాత్మ ఎంత గొప్పదైనటువంటి వాడట మనం చెప్పుకున్నాం ఒకసారి కూడా. తాను నేను దేవుడిని అని చెప్పుకోలేదు.
ప్రపంచం లోకాలన్నీ కూడా శ్రీరాముణ్ణి దేవుడు అని కొలుస్తూ ఉంటే రాముడు మాత్రం నేను మీలాంటి సామాన్యమైనటువంటి మానవుడిని అని అనుకున్నాడు. ఎంతో వినయంగా చెప్పుకున్నాడు. అంతేకా నేను మహారాజునను, నేను చక్రవర్తినను, నేను దేవుణ్ణను ఎక్కడా కూడా చెప్పుకోలేదు. ఒకవేళ రాముడు పొరపాటున తన నోటి వెంట నేను దేవుడిని అనే ఒక మాట వస్తే ఏదైనా సందర్భంలో రాముడి చేతిలో రావణాసురుడికి మరణం అనేటువంటిది ఉండకపోతుండే. దాన్ని దృష్టిలో పెట్టి, ఎందుకంటే రావణాసురుడికి సామాన్యమైనటువంటి మానవుడి చేతిలోనే మరణం ఉంటుంది. అందుకోసం దానికి అవతారం ఎత్తినటువంటి వాడు శ్రీ విష్ణుమూర్తి రామావతారం ఎత్తాడు. అందుకే రామావతారంలోనే రావణాసురుడికి మరణం ఉండాలి కాబట్టి రాముడు ఎక్కడా కూడా నేను మానవుడిని అని చెప్పుకోలేదు. అటువంటి సందర్భంలో కానీ కృష్ణుడు అందరూ కూడా లోకంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా కృష్ణుణ్ణి నీవు మాలాంటి మానవుడే, నీవు మాలాంటి మానవుడివే, నీవు మాలాంటి గోకులంలో ఉన్నటువంటి ఒకానొక గోపాలుడివే, నీవు యాదవుడివే అన్నప్పటికీ కూడా నేను గోపాలుణ్ణి కాదు, నేను యాదవుణ్ణి కాదు, నేను మీలాంటి మనిషిని కాదు, నేనే దేవుణ్ణి అని చెప్పుకున్నాడంట. వ్యతిరేకం రాముడికి కృష్ణుడికి. నేనే దేవుణ్ణి. చివరికి ఎప్పటి వరకు యశోదమ్మ తన పూజా మందిరంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహానికి ఆరాధిస్తూ ఉంటే ఆ విష్ణుమూర్తి విగ్రహాన్ని పక్కకు పెట్టేసి చిన్నగా బాలకృష్ణుడి వయసులో ఉన్నప్పుడు మన కృష్ణుడు చాలా చిన్న వయసు అంట. ఆ చిన్న వయసులోనే ఆ విష్ణుమూర్తి విగ్రహాన్ని పక్కకు పెట్టి ఆ పూజా మందిరంలో కూర్చొని, అమ్మ నేనే దేవుణ్ణి, వరాలు నేనే ఇస్తా, ఆ విగ్రహం ఇయ్యదు, నేనే దేవుణ్ణి కాబట్టి నన్ను పూజించు అని అన్నా అంట కృష్ణుడు.
ఇంకా ఇంకొకసారి పెట్టాల, ఇంకోసారి పెట్టాల. వీళ్ళు అంటున్నారు, వీళ్ళంతా పెడతారు, వీళ్ళందరి దగ్గర ఉన్నాయి స్వీట్లు. అయ్యో డబ్బాలు చూడు చేతులలో.
వాళ్ళు కూడా పోతారా?
ఎవరు?
మరి లేదు.
ఎందుకు జల్దీ అవుతుంది. ఆలయాలని ఉండదు వాళ్ళకు.
మనం చేయాలి కానీ.
అడిగితే, మనందరం అడిగితే, లేకుంటే ఇవ్వకుండా ఒక 50,000 డొనేట్ చేస్తే 50,000 అయిపోతుంది.
మనకే ఉన్నాయి 50,000 ఎందుకు? మనమే పెట్టుకోవచ్చు. స్వామి, నువ్వు అడిగి చూడు.
స్వార్థం కోసం తీసుకోవడం కాదు. ఊరందరూ
గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, వేణుగోపాల స్వామి గోవింద, వేణుగోపాల స్వామి గోవింద. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం సత్కృతాయాస్తు మంగళం. వేణుగోపాల స్వామి గోవింద, పొనగంటి వెంకటరమణ గోవింద. జై శ్రీమన్నారాయణ. గారి అయ్యగారు తొందర రావాలి లోపలికి మీరు.
థర్డ్ టైం గా?
బోలో గోపాలకృష్ణ, వేణుగోపాల స్వామి గోవింద. పూష్ణో హస్తాభ్యామాదదే. ఓం దేవస్య త్వా సవితుః ప్రసవేऽశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యామాదదే. గోపాలకృష్ణ భగవానికి, బోలో గోపాలకృష్ణ భగవానికి, బోలో గోపాలకృష్ణ భగవానికి.
ప్రతి సంవత్సరం లాగానే మన ఆలయంలో జరుపుతున్నటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవంలో భాగంగా ఈనాడు స్వామివారికి శ్రీకృష్ణ తులాభార కార్యక్రమాన్ని మనం జరుపుతూ ఉన్నాం. ఈ శ్రీకృష్ణ తులాభారం దాని యొక్క సారాంశం ఏంటి మనందరికి కూడా తెలుసు. శ్రీకృష్ణ తులాభారం దానికి సంబంధించినటువంటి ఆ చిన్న కథ ఎంతమందికి తెలుసు? కృష్ణుణ్ణి మొదలు ఎవరు తూచింది? రుక్మిణియా సత్యభామన? సత్యభామ తూచింది. దేనితో? తన దగ్గర ఉన్నటువంటి సొమ్ములన్నిటితో. నా దగ్గర ఒక సొమ్ము కూడా ఇక లేదు అన్నట్టుగా ఉన్నటువంటి సొమ్ము అంతటితో కూడా తూచేసింది. కానీ తూగాడా పాపం? మరి తూగింది ఎవరికి? మరి రుక్మిణీదేవి. రుక్మిణీదేవి ఏం పెట్టింది? ఒక చిన్న తులసి దళం మాత్రమే భక్తితో సమర్పించింది. మరి అంత బంగారాన్ని సత్యభామ అహంకారంతో, స్వామిని ఎలాగైనా సరే నేను దక్కించుకోవాలి అనేటువంటి అహంకారంతో సమర్పించింది ఆ సొమ్ములన్నీ కూడా. ఇన్ని సొమ్ములకు కూడా తూగడా అని చెప్పేసి ఎలాగైనా తానే దక్కించుకోవాలనేటువంటి అహంకారంతో ఉన్నటువంటి బంగారం అంతా కూడా తీసి అక్కడ పెట్టింది. అయినా పాపం స్వామి తూగలే. ఆ తర్వాత రుక్మిణీదేవి చక్కగా ఒక తులసి దళాన్ని తీసుకొని రెండు చేతులు కూడా జోడించి నమస్కరించింది. స్వామి, నీదే భారం, తూగుతావా తూగవా నీకే తెలుసుగా అని. మనం నిన్న మొన్న చెప్పుకున్నాం కదా, ఏదైనా సరే స్వామి అన్నీ నీవే, నీదే దయ, నీవు తప్ప నాకెవరు కూడా శరణు లేరు అని అనుకుంటే స్వామి మనకు లొంగుతాడని చెప్పేసి. అందుకోసం స్వామి నాకు నీవే దిక్కు, నీవు తప్ప ఈ ప్రపంచంలో నాకెవరు కూడా దిక్కు లేదు అని చెప్పేసి పూర్తి నమ్మకంతో స్వామికి నమస్కారం చేసి చక్కనైనటువంటి వినయ విధేయతలతో ఆ తులసి దళాన్ని అక్కడ వేసింది. దెబ్బకి తూగాడు ఆ స్వామి. అంటే ఈ తులాభారంకి సారాంశం ఏంటి అంటే, స్వామి మేమెంతో నిర్మలమైనటువంటి మనస్సు కలవాళ్ళం, నిస్వార్థమైనటువంటి వాళ్ళము, మాకెటువంటి ఈర్ష, అసూయ, ద్వేషాలు, స్వార్థము అనేటువంటిది ఏది కూడా మాకు లేదు, మేమంతా కూడా నిస్వార్థపరులమే అని చెప్పేసి, మాకెటువంటి అహంకారాలు కూడా లేనటువంటి స్వచ్ఛమైనటువంటి మనస్సు వాళ్ళమే. నీకు ఏది చేసినా మేము భక్తితో ప్రేమతోనే చేస్తాము తప్ప ఇదిగో నాకున్నది అని నిరూపించుకోవడానికి కాదు స్వామి అని చెప్పేసి మనం ఆ స్వామికి మనం ఒకసారి మన గురించి మనం తెలియచేయడం కోసం మనం ఈ యొక్క తులాభార కార్యక్రమాన్ని మనం జరిపిస్తూ ఉన్నాం. అందుకోసం మీరు <clears throat> మనం మొదటి సంవత్సరం పూలతో వేసాం, రెండవ సంవత్సరం పళ్ళతో వేసాము. ఈ సంవత్సరం కూడా చాలా మంది కూడా ధనుర్మాసం మొదలైనటువంటి మూడో రోజు నుంచే అయ్యగారు మరి మనం ఎప్పుడు చేసుకుందాం తులాభారం, ఏం దేంతో చేసుకుందాం అన్నప్పటి నుంచి మేము ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే గోపాలస్వామి గోవిందా వేణుగోపాల స్వామి గోవింద, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గోవింద, పొనకంటి వెంకటరమణ గోవింద. ఉంటుందో ఆ కార్యక్రమం ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి అర్చక స్వామి యొక్క కృష్ణ తులాభారంలో పాల్గొన్నటువంటి, ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వాళ్ళు, పరోక్షంగా పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి అని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము. మన పొనకంటి గ్రామ భక్తులంతా కూడా ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో చక్కనైనటువంటి సుఖశాంతులతో వర్ధిల్లాలి అని చెప్పేసి మేమంతా కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని వేడుకుంటూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ. స్వీట్ల ప్రసాదం తీసుకొని వెళ్ళే వాళ్ళకి దారేయండి. ముందు ప్రసాదం.
వంటలు చేయాలి, ఇంటికాడ అన్ని చేయాలి.
బయట.